5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news level 1, 3, 4 and 5 జిల్లాల్లో జోరుగా కొనసాగుతున్న డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు, ఉత్సాహంగా పాల్గొంటున్న వాసవి క్లబ్లు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news dawn to dusk level 1, 3, 4 and 5 జిల్లాల్లో జోరుగా కొనసాగుతున్న డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు, ఉత్సాహంగా పాల్గొంటున్న వాసవి క్లబ్లు. జూన్ 15, 16 తేదీల్లో డాన్ టు డస్క్ కార్యక్రమాలను లెవెల్ 1, 3, 4 మరియు 5 జిల్లాలకు చెందిన వాసవి క్లబ్లు ఉత్సాహంగా నిర్వహించాయి. VCI నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసి మ్యాచింగ్ గ్రాంట్, అంతర్జాతీయ అధ్యక్ష అప్రిసియేషన్ పిన్ సాధించేందుకు పోటీ పడ్డాయి. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఐపీసీలు 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసిన క్లబ్లకు అక్కడికక్కడే మ్యాచింగ్ గ్రాంట్ చెక్లను అందజేశారు. V101 జిల్లా Vasavi club Saraswati Thorrur. V101 జిల్లా Vasavi CLUB తొర్రూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవలను కొనసాగించారు. ముందుగా vasavi matha దేవాలయంలో కుర్చీల వితరణ, గోశాలకు ఒక క్వింటా తౌడు వితరణ చేశారు. వీధి వ్యాపారులకు గొడుగులు పంపిణీ చేశారు. అందులకు చేతికర్రలు వితరణ చేశారు. ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు అందించి సన్మానించారు. బాలికల పాఠశాలలో GANDHI విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విద్యార్థులకు కంపాస్ మరియు పెన్నులు పంపిణీ చేశారు. నిరుపేద వ్యాపారికి 4 చక్రాల బండిని వితరణ చేశారు. 10 మంది కొత్త సభ్యులను చేర్పించి నేత్రదానం దరఖాస్తులను పూర్తి చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా శ్రీనాథ్ శ్రీను విచ్చేశారు. ఇంకా international additional treasurer Gumadavalli Narayana, international programme coordinator Proddaturi Gaurishankar, RC M Naveen, ZC Sambamurthy, region secretary Rammurthy, region PRO CH Ravi తదితరులు పాల్గొన్నారు.
V101 జిల్లా Vasavi Club వనితా తొర్రూరు. V101 జిల్లా Vasavi Club వనితా తొర్రూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవలను కొనసాగించారు. ముందుగా vasavi matha దేవాలయంలో కుర్చీల వితరణ, గోశాలకు ఒక క్వింటా తౌడు వితరణ చేశారు. వీధి వ్యాపారులకు 10 గొడుగులు పంపిణీ చేశారు. అందులకు చేతికర్రలను వితరణ చేశారు. ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు అందించి సన్మానించారు. బాలికల పాఠశాల GANDHI విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విద్యార్థులకు కంపాస్ మరియు పెన్నులు పంపిణీ చేశారు. నిరుపేద వ్యాపారికి 4 చక్రాల బండిని వితరణ చేశారు. 10 మంది కొత్త సభ్యులను చేర్పించి నేత్రదానం దరఖాస్తులను పూర్తి చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా శ్రీనాథ్ శ్రీను విచ్చేశారు. ఇంకా international additional treasurer Gumadavelli Narayana, international programme coordinator Proddaturi Gaurishankar, RCM Naveen, ZC Sambamurthy, region secretary Rammurthy, region PRO CH Ravi తదితరులు పాల్గొన్నారు. V101 జిల్లా Vasavi Club Thorrur. V101 జిల్లా Vasavi Club తొర్రూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవలను కొనసాగించారు. ముందుగా vasavi matha దేవాలయం కుర్చీల వితరణ, గోశాలకు ఒక క్వింటా తౌడు వితరణ చేశారు. వీధి వ్యాపారులకు 10 గొడుగులు పంపిణీ చేశారు. అందులకు చేతికర్రలు వితరణ చేశారు. ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు అందించి సన్మానించారు. బాలికల పాఠశాలలో GANDHI విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విద్యార్థులకు కంపాస్ మరియు పెన్నులు పంపిణీ చేశారు. నిరుపేద వ్యాపారికి 4 చక్రాల బండిని వితరణ చేశారు. 10 మంది కొత్త సభ్యులను చేర్పించి నేత్రదానం దరఖాస్తులను పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీనాథ్ శ్రీను విచ్చేశారు. ఇంకా international additional treasurer Gumadavelli Narayana, international programme coordinator Proddaturi Gaurishankar, RCM Naveen, ZC Sambamurthy, region secretary Rammurthy, region PRO CH Ravi తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V102A జిల్లా వనస్థలిపురం వాసవి క్లబ్లు. V102A జిల్లా వనస్థలిపురం ప్రాంతానికి చెందిన 5 వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. VCA నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసి 4 క్లబ్లు 7,500 రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్లు పొందేందుకు అర్హత సాధించారు. ఈ కార్యక్రమాలకు ఇంటర్నేషనల్ డైరెక్టర్ మానేపల్లి ఆర్ఆర్ రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు Dorayya, Chandramouli, RC Narasimhulu, RS Shyam, IPC Radhika, Paramesh, club అధ్యక్షులు అచ్యుతరావు, శైలజ, శ్రీలత, సత్యశ్రీ మరియు సభ్యులు పాల్గొన్నారు.
V106A జిల్లా Vasavi club Rotary Nagar Khammam. V106A జిల్లా Vasavi club Rotary Nagar Khammam ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ డైరెక్టర్ మల్టిపుల్ కందుల నాగరాజ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. డాన్ టు డస్క్ సేవా కార్యక్రమంలో భాగంగా ట్రంక్ రోడ్లోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయంలో స్టీల్ పూజా సామాగ్రిని అందజేశారు. రంగనాయక గుట్టపైన శ్రీ కృష్ణసాయి ఆశ్రమం బాబా మందిరంలో 2000 లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంకులను వితరణ చేశారు. 20 మంది విద్యార్థిని విద్యార్థులకు VCI నుంచి అందించిన నోట్ పుస్తకాలు, స్టేషనరీ పంపిణీ చేశారు. జీవన సంధ్య వృద్ధాశ్రమంలో 5 వృద్ధులకు చేతికర్రలు అందజేశారు. ట్రాఫిక్ పోలీసులకు 10 మాస్కులు, ఒక రేడియం జాకెట్ అందజేశారు. 10 మంది నూతన సభ్యులను చేర్పించి 3400 ఫీజును QR code ద్వారా చెల్లించారు. నేత్ర అవయవదాన పత్రాలను 5 పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో governor, cabinet secretary, cabinet treasurer, region chairman, international programme coordinator, club PhDలు పాల్గొన్నారు. V106A జిల్లా Vasavi club old road Khammam. V106A జిల్లా Vasavi club old road Khammam ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. చిరు వ్యాపారికి తోపుడు బండి, విద్యార్థులకు పెన్నులు, నోట్బుక్స్, వృద్ధులకు చేతికర్రలు, పోలీసులకు మాస్కులు, జాకెట్లు పంపిణీ చేశారు. స్థానిక దేవాలయంలో ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాలకు ఇంటర్నేషనల్ డైరెక్టర్ మల్టిపుల్ కందుల నాగరాజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. గౌరవ అతిథిగా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఇంకా region chairman Erram Ramakrishna, cabinet joint treasurer Pola Harinath, cabinet joint treasurer Burla Pullarao, Erram Ramakrishna, club president Rayapudi Ravikumar, secretary Rayapudi Jayaram, treasurer Edamakanti Ramarao, club సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. V302A జిల్లా రీజన్ 1 క్లబ్బులు. V302A జిల్లా రీజన్ 1కు చెందిన అన్ని క్లబ్బులు డాన్ టు డస్క్ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాయి. ఐఈసీ ఆఫీసర్ కన్నన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో RC Vittal Babu, ZC doctor G Rajakrishna Shetty, ZC Rekha, IPC Shailaja, Mangesh తదితరులు పాల్గొన్నారు. V503A జిల్లా వాసవి క్లబ్లు. V503A జిల్లా Vasavi club Vanitha Attur, Vasavi club Kathukottai, Vasavi club Vanitha Kallakurichi, Vasavi club Chinnasalem, Vasavi club Vanitha Chinnasalem ఆధ్వర్యంలో నిర్దేశించిన 7 డాన్ టు డస్క్ సేవలు కోలాహలంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా international director multiple NV Saraladevi హాజరయ్యారు. గౌరవ అతిథిగా ఎస్ గణేశం పాల్గొన్నారు. ఇంకా ZC D Gunasekaran, zone 2 chairman D Chandrasekhar, zone 3 chairman S Revathi, zone 4 chairman D Ganesan పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.